సర్వే పేరుతో ఇంట్లోకి ప్రవేశించి ఒంటరిగా ఉన్న వృద్ధురాలిని తాళ్లతో కట్టేసి దోపిడీకి పాల్పడ్డ దొంగలను ఏపీ-తెలంగాణ సరిహద్దులో వైరా పోలీసులు పట్టుకున్నారు. గత నెల పన్నెండున ఖమ్మం జిల్లా వైరాలోని లీలా సుందరయ్య నగర్లోని ఇంట్లోకి నలుగురు వ్యక్తులు ప్రవేశించి తాము సర్వేకు వచ్చామని ఒంటరిగా ఉన్న వృద్ధురాలిని నమ్మించారు. ఇంట్లో మిగతా ఎవరూ లేరని తెలుసుకుని వృద్ధురాలి కాళ్లు చేతులు కట్టేసి బీరువాలోని నగలు దోచుకెళ్లారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. నెల రోజుల తర్వాత ఏపీ సరిహద్దులో దాచాపురం చెక్పోస్టు వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా నలుగురు వ్యక్తులను పట్టుకున్నారు. వారి నుంచి నూట అరవై ఐదు గ్రాముల బంగారం, రెండు కార్లు, సెల్ ఫోన్లు, పోలీసు యూనిఫామ్లు, మారణాయుధాలు స్వాధీనం చేసుకున్నారు. వీరిపై పలు రాష్ట్రాల్లో హత్య, పంతొమ్మిది దొంగతనం కేసులు నమోదైనట్లు ఖమ్మం సిపి సునీల్ దత్ వెల్లడించారు.
నలుగురు సస్పెక్ట్ ఈ టీం చెక్ చేయడానికి ఆపేశారు. వాళ్ళకి కొన్ని డౌట్ వచ్చింది. యూనిఫామ్, కొన్ని సామాన్లు వాళ్ళకి దొరికింది. The total property which we have recovered is worth thirty seven lakh. Gold gold ornaments ఉన్నాయి, ఈ యూనిఫామ్ ఉన్నాయి, ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ ఉన్నాయి which they have used for committing the offence. నాలుగు ఫోన్లు ఉన్నాయి, తర్వాత ఇది ఫేక్ నంబర్ ప్లేట్స్ ఉన్నాయి. అందరు ప్రజలకు మన తరఫు నుంచి ఒక విజ్ఞప్తి చేస్తున్నాము, ఎప్పుడైనా ఇమీడియట్ గా ఫస్ట్ మీరు పోలీస్ కి కాల్ చేయండి, so that we can act immediately and help you.